ఈ రోజైతే మటుకు రాగి సంగటి చికెన్ కూర అయితే చేసినానండి. అసలు ఎంత బాగా కుదిరినాయి అంటే అంత బాగా కుదిరినాయి. చేసి కూడా నేను ఒక నెల రెండు నెలలు అయిపోయి ఉంటుందిలే రాగి సంగటి చేసి. ఇంక ఈ మధ్యకాలంలో చేయలేదన్నమాట. సరేలే ఈరోజు ఎందుకో చేసుకోవాలనిపించింది. మా లడ్డుగాళ్ళ నచ్చేది ఒకటేనమాట. ఏరా అన్నం చేసేదా సంగటి చేసేదంటే నువ్వేం చేసినా తింటాను మమ్మీ అంటున్నాడు. ఇంకా అంతకన్నా ఇంకేం కావాలి నాకు అని చెప్పి ఇంకా చకచక ఒక గ్లాసు నిండుగా బియ్యం నానబెట్టి ఇలాగ సంగటి అయితే చేసేసి ఒకటైతే చెప్పినాడు అనమాట. లాస్ట్లో గిన్నెలో వేసేటప్పుడు మాత్రం రౌండ్గా చక్రం లాగా ఉండాలంట. ఇంకా దాని మధ్యలో ఇంకా గుంట చేసేసి ఇంకా కూర అయితే వేయాలని చెప్తున్నాడు. సరేలే ఇంకేముంది, అది చేసిన తర్వాత వేయడం ఎంతసేపు అని చెప్పి ఇంకా చక్కగా సంగటి చేసేసి ఇంకా కూర అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా కాలుతుంటే ఇంకా వేసి వేసి పిలుస్తా ఉన్నాడు, నువ్వు వస్తే ఇంక తిందాం మమ్మీ అని చెప్పి. ఇంక ఈ సంగటి తినేటప్పుడు మాత్రం మంచినీళ్ళు అయితే పక్కనైతే పెట్టుకోవాలండి. ఎందుకంటే గదక్కన మింగతాం కదా సంగటి అయితే మటుకు అంగిలి కాలిద్ది. మంచినీళ్ళు పక్కన ఉంటే మంచిదని చెప్పి అనుకుంటున్నాను అనమాట నేనైతే మటుకు. మా లడ్డుగాడైతే మటుకు దీనికి రివర్స్ చల్లార పెట్టుకొని మరీ తింటాడు వాడైతేను.